మన దేవరకొండ ఫ్యామిలీ అభిమానులందరికీ కూడా థ్యాంక్ యూ అంటే నా ట్యాక్సీ వాళ్ళ మొత్తం ఆన్లైన్లో లీక్ అయిపోయినప్పుడు దేవరకొండ అందరూ అన్నా నీకు మేము ఉన్నాం అని చెప్పేవాళ్ళు బేబీ ఒక టూ ఇయర్స్ అండర్ ప్రొడక్షన్లో ఉన్నప్పుడు చెప్పేవాళ్ళు అన్నా నీకు మేము ఉన్నామని చెప్పేవాళ్ళు సో మీరు ఎప్పుడో ఉన్నారు నేను ఈ ఫంక్షన్ రావడానికి ముఖ్య కారణం కుల్ఫీ లాంటి నాతో సెల్ఫీ అండి బ్రదర్ నేను ఈ ఫంక్షన్ రావడానికి ముఖ్య కారణం అనురాగ్ ఎందుకంటే నేను ఆడిటింగ్లో ట్యాక్స్ ఫైల్ చేసేటప్పుడు ఏమన్నా పొరపాట్లు చేస్తే ఆయనకి ఫోన్ ఎత్తకపోతే అన్నా మీరు టెన్ పర్సెంట్ స్లాట్లో ఉన్నారని చెప్పేవాడు ట్వంటీ పర్సెంట్ స్లాట్ అయ్యిందనేవా అని చెప్పేవాడు ఎప్పుడన్నా ఆయన ఫోన్ అయిన పోతే అన్న మీరు థర్టీ పర్సెంట్ ఫ్లాట్ స్లాట్లో ఉన్నారని చెప్పేవాడు బేబీ రిలీజ్ తర్వాత ఎక్కడ ఫార్టీ పర్సెంట్ స్లాట్లో పెడతాడని చెప్పి అనురాగ్ గారు నేను ప్లీజ్ సో ఇక్కడ చూసేందుకు అగ్గిరవల్లా ఉంటాడే అని చెప్పే మన ఈస్ట్ ఇండియా సౌత్ ఇండియా వెస్ట్ ఇండియా ప్యాన్ ఇండియా నేషనల్ క్రష్ రెష్కా గారికి సుస్వాగతం సో ఆనంద్ అంటే ఆనంద్ అందరూ డౌన్ టు ఎర్త్ డౌన్ టు ఎర్త్ అంటారు బట్ ఆనందం చూస్తే ఆ ఎర్తే డౌన్ అయిపోద్ది అంత మంచి వ్యక్తి నా తమ్ముడు ఎందుకంటే ఆనంద్ ఎప్పుడు కోపడతో చూడలేదు ఎప్పుడు చిరాకు పట్టడం చూడలేదు ఎప్పుడు ఇరిటేట్ అవ్వడం చేయలేదు తనకి చాలా నాలెడ్జ్ ఉంటుంది సినిమా అంటే అలాగే తనకి చాలా అభిమానం ఉంటుంది అన్న విజయ్ అంటే సో ఎప్పుడూ కూడా తనని వేరే మోడ్లో చూడాల నేను వర్క్ చేసిన హీరోలందరిలో మోస్ట్ ప్యాషనేట్ మోస్ట్ డెడికేటెడ్ మోస్ట్ హార్డ్ వర్కింగ్ యాక్టర్ ఎవరు ఉన్నారంటే ఆనంద్ ఎందుకంటే బేబీ షూటింగ్ లేట్ అవుతున్నప్పుడు ఎందుకు లేట్ అవుతుందని అడగలేదు ఏమి అసలు తనకి క్వశ్చన్ చేసే ఇది లేదు తనంటే ఆనంద్ అనే దానికి ఒక ఎబ్రివేషన్ ఒక సినిమా ఉందంటే డెడికేషన్ హార్డ్ వర్క్ ఇది సో అలాంటి ఆనంద్ వంద కోట్ల సినిమాలు కాదు రెండు వందల కోట్ల సినిమాలు కాదు ఎన్నో వంద కోట్ల సినిమాలు సాధించాలి అలాగే ఈ సినిమా ప్రొడ్యూసర్స్ కేదార్ అండ్ వంశీ మంచి అండ్ వాళ్ళ వెనకాల ఉన్న విజయ్ విజయ్ గారు అందరూ చాలా నాకు మంచి ఫ్రెండ్స్ సో గంగ గణేష్ అనేది ఇది వినాయక చవితి సీజనే కాదు ఏ సీజన్ సమ్మర్లో కాదు ఏ సీజన్లో వచ్చినా మంచి హిట్ అవ్వాలి ఎందుకంటే ఈ సినిమాలో ఆనంద్ టైమింగ్ ఏంటో బయటకు వస్తుంది అలాగే మేము ఒక సిక్స్ మినిట్స్ సాంగ్ చేసాం బేబీలో బట్ లైటర్ యాడ్ చేసాం కానీ ఈ సా ఈ సినిమాలో విజయ్ పోలంకి మా డాన్స్ మాస్టర్ స్టెప్స్కి తన వేసిన స్టెప్స్ చూస్తుంటే బీట్స్కి చాలా బాగుంది సో ఈ సినిమా ద్వారా పరిచయం అవుతున్న ఇద్దరు హీరోయిన్లకి వాళ్ళకి మంచి భవిష్యత్తు ఉండాలని అలాగే మ్యూజిక్ డైరెక్టర్ గారికి కొత్త కి అలాగే డైరెక్టర్ ఉదయ్ ఉదయ్ గారిని భయపెట్టేస్తున్నారు గారు అలా డైరెక్టర్ని భయపెట్టకూడదండి మనం అగ్రి అగ్రిమెంట్లో ఆర్గ్యుమెంట్లో డైరెక్టర్తో చేయకూడదు ప్రేమతో రావాలి నాకు రాజేష్ గారికి ఏమన్నా ఉందా అగ్రిమెంట్ వాళ్ళు ఉందా అదే లేదు బట్ ఆయన పది సినిమాలు కూడా నెక్స్ట్ నాతో ఎందుకు ఉన్నాయంటే ప్రేమ ఆ ప్రేమ అనేది ఉండాలి తప్ప మనం డైరెక్టర్ని ఎప్పుడు లవర్ని ఎస్ఎంఎస్తోనూ ఈటలతోనూ డైరెక్టర్ని అగ్రిమెంట్తోనూ మనం బంధించలేం అంతే కదా సో అలాగే మా ఆనంద్కి మన ఆనంద్కి ఈ నెల ముప్పై ఒకటిన రిలీజ్ అవుతున్న గంగం గణేష ఒక బేబీని మించి హిట్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఎందుకంటే ఆనంద్ డిఫరెంట్ కైండ్ ఆఫ్ జోనర్స్ చేయాలనుకుంటాడు ఎందుకంటే ఏదో సినిమా ఆ గుండె బాగుండాలరా అంటారు కదా అలాగా ఆనంద్ లాంటి హీరోలు బాగుండాలి ఎందుకంటే ఆనంద్ లాంటి హీరోలు బాగుంటే డిఫరెంట్ సినిమాలు వస్తాయి నెక్స్ట్ సినిమా మాదే కాబట్టి ఆనంద్ లాంటి హీరోలు బాగుండాలి అలాగే పిలిచిన వెంటనే ఒక టైం తక్కువ ఉన్నా సరే ఆవిడ ప్యాన్ ఇండియా స్కెడ్యూల్ ఉన్నా సరే నా సినిమా ప్రేమిస్తున్న సాంగ్కి లక్కీ చామ్ రష్కా గారు వచ్చారు సో సో నేను అప్పుడు వేరే ఒక ఈ సందర్భంగా చెప్పాలి వేరే ఒక హీరోయిన్ని నేను అప్రోచ్ అయ్యాను బట్ ఆవిడ డేట్ దొరకలేదు ఆవిడ డేట్ దొరకకపోతే రష్మికా గారికి ఒక మెసేజ్ చెప్తే ఒక మెసేజ్ పెడితే వెంటనే అప్పుడు వస్తా అన్నారు అప్పుడు నేను అనుకున్నాను జల్సాలో పార్వతి మెల్టన్ మిస్ అయితే ఇలియానా దొరికినట్టు ఓకే ఆవిడ ఆవిడ లేకపోతే రష్మికా గారు వచ్చారు ఎందుకంటే ఆవిడ మనసు అంత మంచిది ఒక ప్యాషనెట్ సినిమా ఎక్కడున్నా అన్నా అందుకే ఆవిడకి లాస్ట్ ఇయర్ వచ్చిన యానివల్ అయినా ఇప్పుడు రాబోయే పుష్ప టూ అయినా సరే తర్వాత సల్మాన్ గారి సినిమా ఆవిడ ఒక ప్యాన్ ఇండియా దాటి గ్లోబల్ హీరోయిన్ అవ్వాలని కోరుకుంటున్నామండి సో మా మన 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 రషిక గారు మన కృష్ణ గారు నేషనల్ నేషనల్ కృష్ణ రషిక గారు సో ఆవిడకి అన్ని విజయాలు దక్కాలని సో గంగ గణేశ రిలీజ్ డేట్ ఎప్పుడో ఫ్రెండ్స్ సో బుక్ మై షో పేటిఎం ఏటీఎం ఎక్కడ పడితే అక్కడ టికెట్లు కొనుక్కోండి సో ఈ సినిమాని విజయవంతం చేయండి థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్